Welcome to KT media, this is Krishna Teja. And ఈరోజు అయితే నాన్న మళ్ళీ రావా అనే మూవీ రిలీజ్ అయింది. అండ్ ఈ మూవీ అయితే ఒక చిన్న సినిమానే కాదు, మంచి కంటెంట్ ఉన్న సినిమా, అండ్ ఎమోషనల్ సినిమా. And తండ్రి కొడుకుల బాండింగ్ మధ్యన ఎలా ఉంటుంది, తండ్రి ఎన్ని సాక్రిఫైస్ చేస్తారో తన కొడుకు కోసం, తన చిల్డ్రన్స్ కోసం అనేది ఫాదర్ మదర్గా అండ్ Satya prakash గారు, ప్రభావతి గారు నిజంగా ఆ లో క్యాడర్ ఏదైతే ఉందో ఆ క్యారెక్టరైజేషన్, అలాగే సిఎస్ఆర్ అనే క్యారెక్టర్ ఎమ్మెల్యేగా తను పోర్ట్రేట్ చేసిన విధానం చాలా బాగుంది. అలాగే నిర్దేశ్ డైరెక్షన్లో తను అనుకున్న కంటెంట్ను ఆ బడ్జెట్లో చేసిన విధానం, ఎందుకంటే అన్ని బిగ్ బడ్జెటే ఉండవు, చిన్న సినిమాల్లో మంచి కంటెంట్ ఓరియంటెడ్లో వెరీ ఎమోషనల్గా ఈ మూవీని ప్రజెంట్ చేసిన విధానం అయితే చాలా బాగుంది. ఎందుకంటే తండ్రి ఇప్పుడు ఎవరో Satya prakash ఎవరైతే ఉన్నారో అక్కడ ఒక తండాలో బతుకుతుంటారు, అక్కడ ఎమ్మెల్యేతో ప్రాబ్లమ్స్, అక్కడ ఉన్న పీపుల్స్ కూడా ఎడ్యుకేట్ కాకుండా ఉంటారు. అట్లా ఆ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు తన కొడుకుగా పుడుతున్నాడు అనుకున్నప్పుడు ఇవన్నీ వదిలేసి తను టౌన్కి వచ్చేసి తను ఉన్న వాతావరణాన్ని సాక్రిఫైస్ చేసేసి టౌన్కి వచ్చేసి ఒక చిన్న బండి పెట్టుకొని అలా ఎన్నో, ఎందుకంటే మనం ఫాదర్స్ గురించి వింటే లెక్కలేనన్ని లెక్కలేనన్ని రకరకాలుగా ఎవరి రేంజ్లో వాళ్ళు ఒక ఫాదర్ క్యారెక్టర్ని ఈ సినిమాలో మాత్రం Satya prakash గారు ఎంత సాక్రిఫైస్ చేశారు. అలాగే కొడుకుగా కూడా తండ్రిని అర్థం చేసుకున్న కొడుకుగా Rithvik తను స్టడీ పరంగా, ఎందుకంటే లవ్ను సాక్రిఫైస్ చేసి తండ్రే ముఖ్యము, ముందు జీవితం ముఖ్యము, ఈ లవ్వులు ఇవన్నీ కాదు అని తను పాయింట్ ఆఫ్ వ్యూలో రియల్లీ మూవీ అయితే ఒక పాజిటివ్ వైబ్ అయితే ఉంది. అలాగే very emotional movie. And Satyaprakash గారు అండ్ ప్రభావతి గారి క్యారెక్టర్లే మనకు కనిపిస్తాయి. అలాగే కొడుకుగా హీరో Rithvik బాగా పర్ఫార్మెన్స్ చేశారు. And please watch in theatre, good movie.
NaannaMalleRaava director Nirdesh గారు మంచి అవకాశం ఇచ్చారు నాకు. ఇందులో నేను ఎమ్మెల్యే క్యారెక్టర్ చేశాను విలన్గా. సారు మంచి ఎమోషన్తో కూడుకున్నటువంటి ఒక మంచి ఫ్యామిలీ డ్రామా చాలా బ్యూటిఫుల్గా తీశారు. అందులో Rithvik కూడా, హీరో Rithvik గారు కూడా చాలా బాగా చేశారు. తర్వాత Satya prakash గారు, అందరూ కూడా పాత్రలకు న్యాయం చేశారు. చాలా రోజుల తర్వాత ఒక సెంటిమెంట్ సినిమా ప్రేక్షకులకి అందరికీ నచ్చుతుంది. హాయిగా కూర్చొని పిల్లలతో కలిసి ఒక మంచి మోరల్స్ ఉన్నటువంటి చిత్రాన్ని చూసిన ఫీలింగ్ కలుగుతుంది మీ అందరికీ. మా దర్శకులకి, నిర్మాతలకి, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా యొక్క దర్శకులకి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తూ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా, తెలుగు వాళ్ళందరూ కూడా మన సాంప్రదాయమైన ఈ సినిమాను తప్పకుండా చూడండి, ఆదరించండి. మీ సిఎస్ఆర్.
చాలా బాగుందండి. సిఎస్ఆర్ గారు యాక్షన్ అది చాలా బాగా చేశారు. Satya prakash గారి యాక్షన్ కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా చూడవలసిన సినిమా అండి. ఈ రోజుల్లో ఇటువంటి మూవీస్ తీసిన నిర్మాతలు చాలా అభినందించాలి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ క్యారెక్టర్ చాలా బాగా యాక్ట్ చేశారు.
ఎలా ఉంది మళ్ళీ రావా నాన్న అంటే ఏంటి అది సబ్జెక్ట్?
నాన్నకి మన ఫాదర్తో ఉండే ఎమోషన్, అది ఫాదర్ ఎమోషన్ టోటల్ సినిమా అంతా చాలా బాగా యాక్ట్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిన సినిమా అండి.
హీరో ఎలా ఉంది?
హీరో గారు చాలా బాగా చేశారు.
ఓకే, ఎమోషనల్ అనమాట డాడీ క్యారెక్టర్ అనేది చాలా బాగుంది.
మూవీ ఎలా ఉంది? అదే ఫాదర్ మీద సెంటిమెంట్ మీద కదా, ఎలా ఏంటి, ఎలా డైరెక్టర్, హీరో హీరోయిన్ ఎలా చేశారు?
డైరెక్షన్ గారు బాగా చేశారు సార్.
మీకేమనిపించింది మూవీ చూసినప్పుడు?
అంటే ప్రతి ఇంట్లో డాడీ అనేది ఎలా వాళ్ళ కొడుకుని పెంచడం అలాంటి బాగుంది.
నేను డబ్బింగ్
బాగుంది హీరోది. ప్లస్ మదర్ ఫాదర్ ఇద్దరు బాగా చేశారు.
ఓకే.
ఇద్దరు ఒక మదర్ ఒక ఫాదరు సన్ సెంటిమెంట్ ఎమోషనల్ బాగా బాగుందన్న, చూడొచ్చు.
ఫాదర్ సెంటిమెంట్ అండి సినిమా బాగుంది. హీరో అబ్బాయి కూడా చాలా బాగా చేశాడు. ఫాదర్ సెంటిమెంట్ చాలా బాగుంది అసలు. బాగుంది, సెంటిమెంట్ వర్కౌట్ అయింది బాగానే. సూపర్.
సినిమా చూసినప్పుడు మా నాన్నగారు నాకు గుర్తుకొచ్చాడు. చాలా బాగుంది సినిమా. క్లైమాక్స్ ఇంకా చాలా బాగుంది. రవి గారు చాలా బాగా చేశారు. Satya prakash గారు కూడా చాలా బాగా చేశారు. ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడాలని కోరుకుంటున్నాను.
హెవీ బడ్జెట్ కోట్లు కోట్లు కాకుండా చిన్న సినిమా. బట్ అందరూ అనుకుంటారు చిన్న సినిమా అనగానే ఏముందిలే నార్మల్ తీస్తారు, డబ్బులు పోగొట్టుకుంటారు అట్లా అని అనుకుంటారు. కానీ రియల్గా చెప్తున్నానండి, వచ్చిన తర్వాత తెలిసింది నాకు సినిమా అనేది ఒక ఆర్టిస్ట్ కూడా రియాలిటీ దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అయిపోయి కళ్ళ ఒకటి నీళ్ళు వచ్చాయండి. నిజంగా డైరెక్టర్ nirdesh గారు అండి, ఇప్పుడే జస్ట్ మాట్లాడాను. అసలు వాటి విధంగా బాగా తీశారండి, చాలా బాగా తీశారు. ప్రతి ఒక్క యంగ్లో ఉన్న అబ్బాయి కూడా చూడాల్సిన సినిమా అండి ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చూస్తే ఫాదర్ వాల్యూ తెలుసుకోవాలండి. ఇది చూసిన తర్వాత తెలుస్తుంది. చిన్నప్పుడు మనకు ఎవరికి తెలియదు ఫాదర్ ఎంత కష్టపడి ఎంత మన ప్రయోజనం చేస్తాడని. కానీ సినిమా చూస్తే మనకు అర్థమవుతుందండి క్లియర్గా. చాలా అంటే చాలా బాగుంది. ఎమోషన్ పర్ఫెక్ట్ ఫుల్ క్యారీ చేశారు ఇద్దరు హీరో హీరోయిన్. ఫాదర్ Satya prakash గారి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన లెజెండరీ యాక్టర్, పెద్ద యాక్టర్. ఆయన పెర్ఫార్మెన్స్ కళ్ళ కంట తడి పెట్టించాయండి. సినిమా అంటే లాస్ట్ ఫైనల్గా చెప్పాలంటే కనుక సూపర్ అండి, ఫుల్ ఎమోషనల్. డెఫినెట్గా ఒకరు చెప్తానండి, వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఏడవకుండా మాత్రం బయటికి వెళ్ళరు, అంత కనెక్ట్ అవుతుంది.